తిరుపతిలో ఏదైతే వెంకటేశ్వర ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో అన్యమత బోధనలు చేస్తున్నారు అన్నటువంటి దాని మీదన ఆందోళనకు దిగడం, ఆ ఆందోళన నేపథ్యంలో ఏది అక్కడ మాధవి అనేటటువంటి ఒక విద్యార్థిని చేసినటువంటి ఏది ఒక టీచర్ కాంట్రాక్ట్ లెక్చరర్ వచ్చి అక్కడ ఈ తతంగం నడిపించినటువంటి వ్యవహారం ఏదైతే ఉందో మతవంతర బోధనలు చెప్పడం అన్నటువంటిది, దానికి సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానం స్పందించింది. ఆ విద్యా సంస్థకి తమకి సంబంధం లేదని తేల్చి చెప్పింది. దాంట్లో అసలు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధం లేదు, అది వేరే కళాశాల అన్నటువంటిది చెప్పుకొచ్చింది. ఏదైతే ఈ ఇష్యూ గురించి హిందూ సంఘాలు కూడా ఆందోళనకు దిగినాయో ఆ లెక్చరరు దానికి సంబంధించినటువంటి ఇష్యూ దీని మీద ఆందోళనలు చేసినటువంటిది. అయితే ఇది తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో నడిచే ఎస్వి కళాశాల కాదు అన్నటువంటి విషయాన్ని తేల్చి చెప్పారు. దీని మీద దుష్ప్రచారం చేయొద్దని చెప్పారు. అట్ the same time ఈ మత మార్పిడుల ప్రచారాలు లేకపోతే పరమత బోధనలు అన్నటువంటి దాని మీద హిందూ సంఘాలు మాత్రం చర్య తీసుకోవాలని చాలా బలంగా కోరుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి అంటే ఇప్పుడు అది కాకపోతే రాష్ట్ర ప్రభుత్వం చర్య తీసుకోవాలి ఆటోమేటిక్గా. ఆ కాలేజీ యాజమాన్యంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం చర్య తీసుకోవాలి. మరి తీసుకుంటారో లేదో చూడాలి.